గురుజీ, ఈ మధ్యకాలంలో మనము ఒక వ్యక్తి సక్సెస్ అవుతున్నా, ఒక వ్యక్తి ఫెయిల్యూర్ అవుతున్నా దానికి మూల కారణం ఆ వ్యక్తిలో ఉండే త్రిగుణాలే.
ఎస్,
అయితే ఆ త్రిగుణాలను మనం బ్యాలెన్స్ చేసుకొని మన కుటుంబంలో కానీ వృత్తిలో వ్యాపారంలో ఉన్నతంగా రాణించాలంటే ఎలా సమన్వయం చేసుకోవాలి వాటిని?
ఏమి లేదు నాన్న, సంస్కారాలన్నా, కర్మలన్నా, మనసన్నా, త్రిగుణాలన్నా అన్నీ ఒకటే. ఇటు చూడండి ఒకసారి. ప్రతి వ్యక్తిలో మూడు గుణాలు ఉంటాయి. ఒకటి తమోగుణం, రెండు రజోగుణం, మూడు సత్వగుణం.
సత్వం
తమోగుణం భయంతో కూడి ఉంటుంది, రజోగుణం ఉద్రేకంతో కూడి ఉంటుంది, సత్వగుణం ధైర్యంతో కూడి ఉంటుంది. ఎవరికైతే చెడు సంస్కారాల మోతాదు ఎక్కువగా ఉంటుందో వాళ్ళలో తమోగుణం రజోగుణం రెండు ఉంటాయి. ఎవరికైతే ఉత్తమ సంస్కారాలు ఉంటాయో వాళ్ళల్లో సత్వగుణం ఎక్కువగా ఉంటుంది. అయితే మీరు నేను తెలుసుకోవాల్సిన నగ్న సత్యం ఏంటంటే, ఈ గుణాలు శాశ్వతంగా ఉండవు, మారుతూ ఉంటాయి. వయసును బట్టి మారుతూ ఉంటాయి, పరిసరాలను బట్టి మారుతూ ఉంటాయి, పరిస్థితిని బట్టి మారుతూ ఉంటాయి. అవి చేంజ్ అవుతుంటే నిలకడగా ఉండవు. ఇప్పుడు విషయం చెప్పండి, మీరు చేపట్టిన కార్యక్రమం ఈ స్థాయిలో ఉంది. మీలో తమోగుణం రజోగుణం బాగా ఉండి పర్సనాలిటీ ఈ స్థాయిలో ఉండి ఏమవుతాయి?
ఘర్షణ జరుగుతుంది, మధ్యలో
ఎక్సలెంట్. ఇదేమో చేపట్టిన కార్యక్రమం, ఇదేం పర్సనాలిటీ. భయం ఉందనుకోండి బాడీ ఎలా ఉంటుంది?
వీక్ అయిపోతుంది,
ఉద్రేకం ఉందనుకోండి బాడీ ఎలా ఉంటుంది? సో మనం ఏం చేయాలి? కరెక్ట్ చెప్తా. తమోగుణాన్ని ఛేదించుకోవాలి, రజోగుణాన్ని కరిగించుకోవాలి, పర్సనాలిటీని పెంపొందించుకోవాలి, మానసిక ఒత్తిడి నుంచి బయటపడాలి. మూడు మళ్ళా చెప్తున్నాను. తమో గుణాన్ని ఛేదించుకోవాలి. తమో గుణస్తులు మారరు. విపరీతమైన భయం, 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 భయం. ఒక విషయం చెప్పండి, భార్యాభర్త ఇద్దరు సంసారం చేసేటప్పుడు, సెక్స్లో పాల్గొనేటప్పుడు భార్య భయంతో ఉంటే, భర్త భయంతో ఉంటే, భార్య ఉద్రేకంతో ఉంటే, భర్త ఉద్రేకంతో ఉంటే విడుదల చేసే బీజాలు ఎలా ఉంటాయి?
ఉద్రేకంగానే ఉంటుంది,
బలహీనంగా ఉంటాయి. బలహీనమైన బీజాల ద్వారా ఎటువంటి సంతానం వస్తుంది?
అనారోగ్యమైన
రైతు వ్యవసాయ క్షేత్రంలో విత్తనాలు వేసేటప్పుడు కిలో 700 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చి విత్తనాలు వేస్తున్నాడు కదా, బస్తాల బియ్యం విత్తనాలు వేయట్లేదు కదా, ఆలోచించండి. అట్నే విత్తనం బాగలేదనుకోండి, పంట ఎలా ఉంటుంది?
సరిగా ఉండదు,
మరి భార్యాభర్త ఇద్దరు ఉద్రేకంతో ఉండి, భయంతో ఉండి, ఆందోళనతో ఉండి, ఒత్తిడితో ఉండి అయిష్టంగా కాపురం చేస్తూ ఉంటే విడుదల చేసే బీజాలు ఎలా ఉంటాయి?
అస్తవ్యస్తంగానే ఉంటాయి.
అది ఇప్పుడు మీరు సొల్యూషన్ అడిగారు కదా, నేను చెప్తాను. ఇది చూడండి ఒకసారి. తమో గుణాన్ని ఛేదించుకోవాలి, అది పోదు, అయినా సరే నేను చెప్తున్నాను. రజోగుణాన్ని కరిగించుకోవాలి. ఉద్రేకం అనుకున్నంత తొందరగా పోదు. తెలుసుకోవడం చాలా సులభం, అనుభవం పొందడం చాలా కష్టం. సత్వగుణాన్ని కూడా దాటాలి. కానీ ఒక కీ పాయింట్ చెప్తున్నాను. ఒక ఇంట్లో 8 మంది ఉన్నారు. యజమాని సత్వగుణంలో ఉన్నాడు, కుటుంబ సభ్యులు మొత్తం తమో రజోగుణాలు ఉంటే <laughs> చెప్పండి. యజమాని సత్వగుణంలో ఉన్నాడు, చుట్టూన్నటువంటి కుటుంబ సభ్యులు మొత్తం
తమో రజోగుణాల్లో ఉన్నప్పుడు
ఆ యజమాని మనశ్శాంతిగా ఉంటాడా?
వాళ్ళ మధ్య ఘర్షణ జరుగుతూ ఉంటుంది,
ఒక ఆఫీసులో మేనేజర్ పంక్చువల్గా ఉన్నాడు, రెస్పాన్సిబుల్గా ఉన్నాడు, హార్డ్ వర్క్ చేస్తున్నాడు, సంస్థ డెవలప్మెంట్ కోసం పరితపిస్తున్నాడు. కానీ చుట్టూ సిబ్బంది కోఆపరేషన్ ఇవ్వకపోతే ఏమవుద్ది సంస్థ?
డెవలప్ కాదు.
అది ఇప్పుడు చూడండి ఒకసారి. తమో గుణాన్ని ఛేదించుకోవాలి, రజోగుణాన్ని కరిగించుకోవాలి, సత్వగుణాన్ని కూడా దాటాలి. ఏమిటి నెక్స్ట్? ఇటు చూడండి. గుణరహిత స్థితి, గుణాతీత స్థితి, శుద్ధ సాత్విక స్థితి. మళ్ళా చెప్పనా?
గుణరహిత స్థితి
గుణరహిత స్థితి, గుణాతీత స్థితి, శుద్ధ సాత్విక స్థితికి వెళితే ఆ శూన్యం నుండి వర్క్ చేయొచ్చు. కొంచెం నేను కరెక్షన్ చెప్తాను, బాగా కరెక్ట్గా చెప్తే వినండి ఒకసారి. భయం ఉందండి నాకు, భయం ఉండకూడదు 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 అనుకుంటా ఉంటే దాన్ని ఏం చేస్తాం మనం?
నొక్కి పెడతాం,
సప్రెస్ చేస్తాం. దాని తీవ్రత ఏమవుద్ది? ఇంకా
పెరుగుతుంది.
ఏదైతే నువ్వు ఉండకూడదు అనుకుంటావో దాంతో ఘర్షణ పడుతూ ఉండి దాని మోతాదుని ఇంకా పెంచుతావు కదా.
కీ పాయింట్ చెప్పనా? శుద్ధ సాత్విక స్థితి నుండి, గుణాతీత స్థితి నుండి, గుణరహిత స్థితి నుండి మనం దైనందిన కార్యక్రమంలో పాల్గొంటున్నప్పుడు, భయం భగవంతుడే, ఉద్రేకం భగవంతుడే, ధైర్యం కూడా భగవంతుడే. భగవంతుడిగా దాన్ని స్వీకరిస్తే అదేమవుద్ది? దాన్ని భగవంతుడిగా స్వీకరిస్తే అదేమవుద్ది? కరిగిపోద్ది.
కరిగిపోతుంది,
వ్యతిరేకిస్తూ ఉంటే
పెరుగుతుంది.
కాబట్టి నేను టెక్నికల్ అనే పదాన్ని ఎందుకు వాడుతున్నానో తెలుసా? వంట చేసే విధానం తెలిసిన తర్వాతనే వంట చేయాలి. ఈత నేర్చుకున్న తర్వాతనే బావిలోకి దూకాలి. అసలు నువ్వెవరు? నువ్వు సాక్షాత్తు భగవంతుడివి. ఆధ్యాత్మికత మొత్తం ఏం చెప్పింది అనుకున్నారు? అండపిండ బ్రహ్మాండం అంతా అంతరంగంలోనే ఉందని చెప్పారు. నీ లోపలే ఆత్మ ఉంది, నీ లోపలే ప్రేమ ఉంది, నీ లోపలే ఆనందం ఉంది, నీ లోపలే దివ్యత్వం ఉంది. నీ అంతరంగ సంస్కారాలు నీ గురువు కదా. నీవే భగవంతుడు అయినప్పుడు నీ అంతరంగం నుండి, మేధస్సు నుండి ఉత్పన్నమయ్యే ఆలోచనలు కూడా అయిపోయింది.
భగవంతుడే
భగవంతుడు అనుకున్నప్పుడు దాన్ని మనం స్వీకరిస్తాం. దాన్ని మనం ఏం చేస్తాం? కరిగించుకుంటాం.
కరిగించుకుంటాం,
అది ఉండకూడదు ఉండకూడదు అని చెప్పి వ్యతిరేకిస్తూ ఉంటే ఏమవుద్ది?
పెరిగిపోతుంది,
తీవ్రత పెరుగుతుంది. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను, గుణరహిత స్థితి నుండి జీవితాన్ని కొనసాగించేటట్లయితే, గుణరహిత స్థితి నుండి జీవితాన్ని కొనసాగించేటట్లయితే జీవితం ఒక ఆట అవుతుంది. గుణాల గురించి సరిగా అర్థం కాకుండా జీవితాన్ని కొనసాగించేటట్లయితే జీవితం ఒక పోరాటం అవుతుంది. పోరాటం చేసేటప్పుడు గెలుపు ఓటములు రెండూ ఉంటాయి. కానీ ఆటలాగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే గెలుపు లేదు, ఓటమి లేదు.
గెలుపు
అందుకే సాంకేతికత, శాస్త్రీయత అనేది తప్పనిసరిగా అవసరం. నేను ఎవరు అనేటటువంటి ప్రశ్నకు సమాధానం పొందిన వ్యక్తి, నేను భగవంతుడను అనేటటువంటి విషయాన్ని అనుభవంలోకి పొందినటువంటి వ్యక్తి చెప్పనా, గుణాలకు అతీతంగా జీవిస్తాడు. నేను మామూలు స్థాయి వ్యక్తిని అనే భావన కలిగింది అనుకోండి, చెప్పనా, గుణాలకు లోబడి జీవిస్తాడు.
గుణాలకు లోబడి జీవిస్తే ఎలా ఉంటుంది? గుణాలను లోబరుచుకుంటే ఎలా ఉంటుంది? నాకు ఆన్సర్ చెప్పండి. గుణాలకు లోబడి జీవిస్తే ఎలా ఉంటుంది? గుణాలను లోబరుచుకుంటే ఎలా ఉంటుంది? గుణాలను లోబరుచుకున్నావు అనుకో, అప్పుడు నువ్వు గుణాతీత స్థితికి వెళతావు.
నచ్చినట్లు జీవించవచ్చు.
కాదు, బాధ్యత ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది, శీలం ఉంటుంది, ధర్మం ఉంటుంది, పవిత్రత ఉంటుంది, సత్యం కూడా ఉంటుంది.
సంకల్ప సిద్ధి కూడా పెరుగుతుంది.
ఎస్, అతను ఎక్కడున్నాడు? జీరో స్టేట్లో ఉన్నాడు.
జీరో, నిరాకార స్థితి,
జీరో స్టేట్లో ఉన్నటువంటి వ్యక్తి ఎలా ఉంటాడంటే ఆశించడు, అర్థించడు, అహంకారం ఉండదు, అసంతృప్తి ఉండదు, ఆధారపడటం కూడా ఉండదు. మళ్ళీసారి చెప్పనా?
స్వేచ్ఛగా ఉంటాడు.
ఎస్, ఎక్సలెంట్ మాట. You can achieve anything through total freedom. You can't achieve anything through slaveriness. Attached మైండ్లో స్లేవరీనెస్ ఉంటుంది, అటాచ్మెంట్ లేనటువంటి వ్యక్తిలో ఫ్రీడమ్ ఉంటుంది.
ఫ్రీడమ్,
ఫ్రీడమ్ ఉన్నప్పుడు నీ ప్రజ్ఞ యూనివర్స్ లెవెల్కి వెళ్ళిపోద్ది. అటాచ్మెంట్ ఉంటే నీ ప్రజ్ఞ కొంతవరకే ఉంటుంది.
బౌండరీలు,
కాబట్టి మరొకసారి చెప్తున్నాను, గుణాలను గురించి పూర్తిగా అవగాహన గావించుకొని గుణరహిత స్థితికి చేరి గుణరహిత స్థితి నుండి జీవితాన్ని కొనసాగించేటట్లయితే అతని జన్మ సార్థకమవుతుంది, సద్వినియోగపడుతుంది, జీవిత సంకల్పం నెరవేరుతుంది, జీవితం పరిపూర్ణమవుతుంది. ఇంకొక మాట చెప్తున్నాను, అనాయాస మరణం వస్తుంది, సునాయాస మరణం వస్తుంది, ఇచ్ఛా మరణం వస్తుంది, స్వేచ్ఛ మరణం వస్తుంది. కాబట్టి కీ పాయింట్ ఎక్కడుందంటే గుణాలు. గుణాలంటే ఏంది? కర్మలు.
కర్మలు.
కర్మలంటే ఏంది? సంస్కారాలు. ఇవన్నీ ఏమిటి? మనసు. మనసు అంటే ఏమిటి? ద్వంద్వాలు, మంచి చెడు, లాభం నష్టం, విజయం అపజయం, వగైరా వగైరా వగైరా. కాబట్టి ఇది సాంకేతిక పరంగా గనక మనం వాడుకునేటట్లయితే తప్పనిసరిగా సత్ఫలితం వస్తుంది, జీవితం ధన్యమవుతుంది, జీవితం ఆనందమయమవుతుంది.